హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ endowment officers ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళ కోసం పేపర్ టూలో ఉన్న రామాయణంలో దశరథుని యొక్క వంశవృక్షం అలాగే జనకుని యొక్క వంశవృక్షం గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. ఎగ్జామ్స్లో అడుగుతున్నాడండి, జనకుని తండ్రి ఎవరు లేదా ఆయన తండ్రి ఎవరు, అలా క్వశ్చన్స్ అడుగుతున్నాడు కాబట్టి ఈ ఎండోమెంట్ ఆఫీసర్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళందరి కోసం ఉపయోగపడుతుంది. ఇది బాలకాండంలో సీతారాముల వివాహ సమయంలో ఇరు ఇరు పక్షాల వారు తమ తమ వంశవృక్షాల గురించి చెప్తారు అనమాట. పూర్వీకుల గురించి వరుస చెప్తూ ఉంటారు. ఆ సందర్భంలో మనకి దశరథుడి యొక్క వంశవృక్షం గురించి జనకుడికి దశరథుడి గురువైన వశిష్ఠుడు వివరిస్తాడండి. ఆ తర్వాత జనకుడు తన వంశం గురించి తాను చెప్పడం జరుగుతుంది. సో ఇదే బాలకాండంలో భాగం అండి. ఆల్రెడీ మేము బాలకాండం మీద మూడు వీడియోలు చేసాం, బాలకాండం పూర్తయిందండి. ఈ దీంతో బాలకాండం సంపూర్తి అయిపోతుంది. సో మీకు ఎండోమెంట్ ఆఫీసర్స్కి పేపర్ టూకి సంబంధించి ప్రతి వీడియో మేము అందిస్తామండి. ప్రతి అంశము పూర్తిగా వివరంగా మేము వీడియోలు చేస్తాం, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. సో దశరథుడి వంశవృక్షం గురించి జనకుడికి దశరథుడి గురువైన వశిష్ఠుడు వివరించాడు. దశరథుడి వంశం సూర్యవంశం, దీనికి ఇక్ష్వాక వంశం అంటే ఇక్ష్వాక వంశం అనేది సూర్యవంశంలో భాగం అనమాట అండి. ఈ వంశం యొక్క ముఖ్యమైన రాజులు వరుస ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది. బ్రహ్మ బ్రహ్మ ఈ వంశానికి మూల పురుషుడు. సో వంశానికి మూల పురుషుడు ఎవరు అంటే బ్రహ్మ. మరీచి బ్రహ్మ యొక్క మానస పుత్రుడు, బ్రహ్మ యొక్క పుత్రుడు మరీచి. మరీచి యొక్క పుత్రుడు కశ్యపుడు, కశ్యపుని యొక్క పుత్రుడు సూర్యుడు, సూర్యుని యొక్క కుమారుడు మనువు. సో మనువు అనే అతను సూర్యుని యొక్క కుమారుడు. ఈయన్నే మానవులందరికీ మూల పురుషుడిగా భావిస్తారు, అందుకని మనల్ని మనుష్యులు అంటారు. అది మనువు అనే వ్యక్తి పేరు మీదుగా వచ్చింది. ఇక్ష్వాకుడు మనువు యొక్క కుమారుడు ఇక్ష్వాకువు, ఈయన పేరు మీదుగానే ఈ వంశానికి ఇక్ష్వాకు వంశం అనే పేరు వచ్చింది. ఇక్ష్వాకు యొక్క కుమారుడు కుక్షి, కుక్షి యొక్క కుమారుడు వికుక్షి, వికుక్షి యొక్క కుమారుడు బాణుడు, బాణుడి యొక్క కుమారుడు అనరణ్యుడు, అనరణ్యుని కుమారుడు పృథువు, పృథువు కుమారుడు త్రిశంకువు. ఇతనే బతికుండగా స్వర్గానికి వెళ్ళాలని కోరుకుంటాడండి త్రిశంకువు. ఇతని కోసం విశ్వామిత్రుడు సృష్టించిన స్వర్గాన్నే త్రిశంకు స్వర్గం అంటారు. త్రిశంకువు కుమారుడు దుందుమారుడు, దుందుమారుడి కుమారుడు మాంధాత, మాంధాతకి ఇద్దరు కుమారులండి, సంధి మరియు ప్రసేనజిత్. సంధి కుమారుడు ధ్రువసంధి, ధ్రువసంధి కుమారుడు భరతుడు, భరతుడి కుమారుడు అసితుడు, అసితుడి కుమారుడు సగరుడు. ఇతనికి సగర కుమారులు అని చెప్పి అరవై వేల మంది కుమారులు ఉంటారండి. ఈ అరవై వేల మందిని కపిల మహర్షి భస్మం చేస్తాడు. దీని గురించి మీకు బాలకాండంలో రెండో వీడియోలో మీకు పూర్తిగా సగరుడు సగర కుమారుల గురించి అక్కడ వస్తుందండి. మీరు ఆ వీడియో చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ సగరుడి కుమారుడు అసమంజసుడు, అసమంజసుడి కుమారుడు అంశుమంతుడు, అంశుమంతుడి కుమారుడు దిలీపుడు. సో ఈ అంశుమంతుడు, దిలీపుడు, దిలీపుడు తర్వాత భగీరథుడు, వీళ్ళందరూ కూడా గంగను భూమి మీద దింపడానికి తపస్సు చేస్తారండి. సో దిలీపుడి కుమారుడు భగీరథుడు, భగీరథుడి కుమారుడు కకుత్సుడు, కకుత్సుడి కుమారుడు రఘువు. ఈయన పేరు మీదుగానే రఘువంశం అనే పిలుపు కూడా వచ్చిందనమాట. శ్రీరాముని వంశాన్ని రఘువంశం అని కూడా అంటారు. ఆ దానికి కారణం ఈ రఘువు అనే అతను అనమాట. రఘువు కుమారుడు ప్రవృద్ధుడు, ఇతనే కల్మషపాదుడు అని కూడా అంటారు. సో ఎందుకు అంటారు అనేది, ఇతను ఒక మునిని శపించబోయి మళ్ళీ గురువుని శపించిన పాపం వస్తుందని చెప్పి తన కాళ్ళ మీదే పోసుకుంటాడండి ఆ ద్రవాన్ని. అందువల్ల కల్మషపాదుడు అవుతుంది ప్రవృద్ధుడు, ప్రవృద్ధుడు రఘువు కుమారుడు. సో ప్రవృద్ధుడి కుమారుడు శంకనుడు, శంకనుడి కుమారుడు సుదర్శనుడు, సుదర్శనుడి కుమారుడు అగ్నివర్ణుడు, అగ్నివర్ణుడి కుమారుడు శీఘ్రగుడు, శీఘ్రగుడి కుమారుడు మరువు, మరువు కుమారుడు ప్రసుశుక్రుడు, ప్రసుశృకుడు, ప్రసుశృకుడి కుమారుడు అంబరీషుడు. అంబరీషుడు అశ్వమేధ యాగం చేస్తాడండి. అశ్వమేధ యాగం దీని గురించి కూడా మనకి ఎన్నో రెండో వీడియోలో, బాలకాండం మూడో వీడియోలో మీకు అంబరీషుడి గురించి స్టోరీ వస్తుందండి. అంబరీషుడి యొక్క అశ్వాన్ని ఇంద్రుడు అపహరిస్తాడు. అపహరించినప్పుడు ఒక నరబలి ఇద్దామనుకుంటాడండి అంబరీషుడు. ఆ స్టోరీ అంతా మనకి బాలకాండం త్రీ వీడియోలో ఉంది, చూడండి. ఆ వన్ టూ త్రీ వీడియోలు చూసిన తర్వాత మీకు ఇవి చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. అంబరీషుడి కుమారుడు నహునుడు, నహుషుడు, నహుషుడి కుమారుడు యయాతి, యయాతి కుమారుడు నాభాగుడు, నాభాగుడి కుమారుడు అజుడు, అజుడి కుమారుడు దశరథుడు. సో దశరథుడి యొక్క తండ్రి పేరు ఏంటి అని చెప్పి లాస్ట్ ఎండోమెంట్ ఆఫీసర్స్ ఎగ్జామ్స్లో క్వశ్చన్ అడిగాడండి. దశరథుడి తండ్రి పేరు ఏంటి అని అజుడు. సో దశరథుడి కుమారులు రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు. ఇది రఘు దశరథుని యొక్క వంశవృక్షం, అంటే శ్రీరాముని యొక్క వంశవృక్షం అనమాట అండి.
నెక్స్ట్ జనకుని యొక్క వంశవృక్షం. జనకుని వంశాన్ని విదేహ వంశం అని పిలుస్తారు. అంటే వాళ్ళకి శరీరం మీద మమకారం ఉండదన్నమాట అండి ఈ వంశం వాళ్ళకి, అందువల్ల విదేహ వంశం అని పిలువబడుతుంది. ఈ వంశంలో ముఖ్యమైన రాజులు నిమి చక్రవర్తి, ఈ వంశానికి మూల పురుషుడు మూల పురుషుడు నిమి చక్రవర్తి. నిమి చక్రవర్తి కుమారుడు మిది. ఈయన నిర్మించిన నగరాన్ని మిథిలా నగరం అంటారు. ఈయన తండ్రి పేరు, ఈ మిథిలా నగరం అనే పేరు ఆయన పేరు మీదుగా వచ్చింది, మిది. మితి కుమారుడు ఉదావసువు, ఉదావసువు కుమారుడు నందివర్ధనుడు, నందివర్ధనుడి కుమారుడు సుకేతువు, సుకేతువు కుమారుడు దేవరాతుడు. శివుని ధనస్సుని ఈయన వద్దనే భద్రపరుస్తున్నారు. సో ఈ దేవరాతుడు దేవరాతుడి గురించి కూడా మీకు పాత వీడియోస్లో ఉందండి. మేము చేసిన రామాయణం బాలకాండంలో దేవరథుడు ఈ శివధనుస్సుని భద్రపరుచాడని అక్కడ వస్తుంది మనకి. బృహద్రుతుడు దేవరాతుడి కుమారుడు బృహద్రుదుడు బృహద్రథుడు. ఈ ఈ బృహద్రథుడికి ఇద్దరు కుమారులు, సూర్యుడు, మహావీరుడు అని చెప్పి ఇద్దరు కుమారులు ఉన్నారండి. మహావీరుడి కుమారుడు సుధృతి సుద్రతి. ఈ సుధృతి కుమారుడు దృష్టకేతువు, దృష్టకేతువు కుమారుడు హార్యస్వుడు, హార్యస్వుడి కుమారుడు మరుడు, మరుడి కుమారుడు ప్రతీందకుడు, ప్రతీందకుడి కుమారుడు కీర్తిరథుడు, కీర్తిరథుడి కుమారుడు దేవమీడుడు, దేవమీడుడి కుమారుడు విబుధుడు, విబుధుడి కుమారుడు మహేంద్రకుడు, మహేంద్రకుడి కుమారుడు కీర్తిరాతుడు, కీర్తిరాతుడి కుమారుడు మహారోముడు, మహారోముడి కుమారుడు స్వర్ణరోముడు, స్వర్ణరోముడి కుమారుడు హ్రాస్వరోముడు. సో ఈ హ్రాస్వరోముడి కుమారుడే జనకుడు మరియు కుశధ్వజుడు. జనకుడి సోదరుడు ఎవరు అని కుశధ్వజుడు అని చెప్పి లాస్ట్ ఎండ్ ఎండోమెంట్ ఎగ్జామ్లో అడిగాడండి. జనకుని సోదరుడు ఎవరు అని అడిగాడు క్వశ్చన్. సో కుశధ్వజుడు జనకుని యొక్క సోదరుడు. సో వీరికి నలుగురు మొత్తం, జనకుడికి ఇద్దరు, సీత ఊర్మిళ పుట్టగా, సీత అయితే భూమిలో దొరుకుతుందండి నాగలితో దున్నుతుండగా ఊర్మిళ జన్మిస్తుంది. కుశధ్వజుడికి మాండవి, శృతకీర్తి అని చెప్పి ఇద్దరు కూతుర్లు. ఈ నలుగురిని రామలక్ష్మణ భరత శత్రుఘ్నులకి ఇచ్చి వివాహం చేయడం అనేది జరుగుతుంది. సో అది జనకుని యొక్క వంశవృక్షం. Thank you అండి.